సాయి బంధువులందరికీ నా నమస్కారం. ఈరోజు శ్రీ హేమాడ్ పంత్ గారి విరచితమైన సాయి సచ్చరిత్రములోని 31వ అధ్యాయం యొక్క విశేషములతో మీ ముందుకు వచ్చాను. ప్రస్తావన: మరణకాలమున మనసునందున్న కోరిక గాని ఆలోచన కాని వాని భవిష్యత్తును నిశ్చయించును. భగవద్గీత 8వ అధ్యాయమున 5-6 శ్లోకములలో శ్రీకృష్ణుడు ఇట్లు చెప్పి ఉన్నాడు. ఎవరైతే వారి అంత్యదశయందు నన్ను జ్ఞప్తియందుంచుకొందురో వారు నన్ను చేరెదరు. ఎవరైతే ఏదో మరొక దానిని ధ్యానించెదరో వారు దానినే పొందెదరు. అంత్యకాలమందు మనము మంచి ఆలోచనలే మనసునందుంచుకోగలమని నిశ్చయము లేదు. అనేక మంది అనేక కారణముల వల్ల భయపడి అదిరిపోయెదరు. కావున అంత్య సమయమందున మనసును నిలకడగా ఏదో మంచి ఆలోచన యందే నిలుపవలెను. అట్లన్నచో నిత్యము దానిని అభ్యసించుట అవసరము. భగవంతుని ధ్యానము చేయుచు జ్ఞప్తి అందుంచుకుని ఎల్లప్పుడూ భగవన్నామస్మరణ చేసినచో మరణకాలమందు గాబరా పడకుండా ఉండగలమని యోగీశ్వరులందరూ మనకు బోధించుచుందురు. భక్తుల యోగులకు సర్వస్వ శరణాగతి చేసెదరు. ఏలన సర్వజ్ఞులకు యోగులు దారిచూపి అంత్యకాలమున సహాయము చేసెదరని వారి నమ్మకము. అటువంటివి కొన్ని ఇచ్చట చెప్పెదము. విజయానంద్ అను మద్రాసు దేశపు సన్యాసి మానస సరోవరమునకు యాత్రార్థమై బయలుదేరెను. మార్గములో బాబా సంగతి విని షిరిడీలో ఆగెను. అక్కడ హరిద్వారం నుంచి వచ్చిన సన్యాసియకు సోమదేవస్వామిని కలుసుకొనెను. మానస సరోవరపు యాత్ర గూర్చి వివరములను కనుగొనెను. ఆ స్వామి సరోవరము గంగోత్రికి 500 మైళ్ల పైన కలదనియు ప్రయాణమును కలుగు కష్టములన్నిటినీ వర్ణించెను. మంచు ఎక్కువనియు, భాష ప్రతి 50 క్రోసులకు మారుననియు, భూటాన్ ప్రజల సంశయ నైజమును, వారు యాత్రికులను పెట్టు కష్టములను మొదలగు వారిని చెప్పెను. దీనిని విని సన్యాసి నిరాశ చెంది యాత్రను మానుకొనెను. అతడు బాబా వద్దకేగి సాష్టాంగ నమస్కారము చేయగా ఆ బాబా కోపగించి ఇట్లనెను: ఈ పనికిరాని సన్యాసిని తరిమివేయుడు, వాని సాంగత్యము మనకు ఉపయుక్తము కాదు. సన్యాసికి బాబా నైజము తెలియనందున అసంతృప్తి కలిగెను. కూర్చుండి జరుగుచున్న విషయములన్నిటినీ గమనించుచుండెను. అది ఉదయమున జరుగు దర్బారు సమయము. మసీదు భక్తులచే క్రిక్కిరిసి ఉండెను. వారు బాబాను అనేక విధముల పూజించుచుండిరి. కొందరు వారి పాదములకు అభిషేకము చేయుచుండిరి. వారి బొటనవ్రేలు నుండి తీర్థమును కొందరు త్రాగుచుండిరి. కొందరు దానిని కండ్లకద్దుకొనుచుండిరి. బాబా కొందరు శరీరమునకు అత్తరు చందనములను పోయుచుండిరి. జాతి మత భేదములు లేక అందరూ సేవ చేయుచుండిరి. బాబా తనను కోపగించినప్పటికీ అతని బాబా యందు ప్రేమ కలిగెను. కావున అతనికి ఆ స్థలము విడిచిపెట్టుటకు ఇష్టము లేకుండెను. అతడు షిరిడీలో 2 రోజులుండిన పిమ్మట తల్లికి జబ్బుగా ఉన్నదని మద్రాసు నుండి ఉత్తరము వచ్చెను. విసుగు చెంది అతడు తన తల్లి వద్దకు పోవోరెను. కాని బాబా ఆజ్ఞలేనిదే షిరిడీ విడువలేకుండెను. ఉత్తరము తీసుకుని బాబా దర్శనమునకై వెళ్ళెను. ఇంటికి పోవుటకు బాబా ఆజ్ఞ వేడెను. సర్వజ్ఞుడగు బాబా ముందు జరగబోవునది గ్రహించి, నీ తల్లిని అంత ప్రేమించువాడవైతే సన్యాసమెందుకు పుచ్చుకుంటివి? కాషాయ వస్త్రములు ధరించుటకు దేనియందు అభిమానం చూపుట తగదు. నీ బసకుపోయి హాయిగా కూర్చుండుము. ఓపికతో కొద్ది రోజులు చూడుము.
వాడాలో ప్రశాంతముగా ఉండుము. ఈ ఐశ్వర్యము మిగతా బంధములు అన్నియును నిత్యము కావు. శరీరము శిథిలమై తుదకు నశించును. దీనిని తెలుసుకుని నీ కర్తవ్యమును చేయుము. ఈ ప్రకారముగా చేసి హరి యొక్క పాదములయందు అనుజ్ఞను విడిచిపెట్టుము. ఆయన తప్పక సహాయము చేయును. ఈ పూర్వపుణ్యం ఎక్కువగడిచే నీవిక్కడ రాగలిగితివి. అతని మరణము సమీపించిందున బాబా అతనికి విరుగుడును ఉపదేశించెను. మృత్యుదేవతకు రామ విజయము ప్రీతి అకుడిచే దానిని చదివించెను. ఆ మరుసటి ఉదయం స్నానము మొదలగునవి ఆచరించిన పిమ్మట విజయానందుడు భాగవతమును లెండీ తోటలో ఏకాంతమున చదువుట ప్రారంభించెను. 2 పారాయణములు చేయగని అలసిపోయెను. వాడాకు వచ్చి 2 దినములుండెను. మూడవ రోజు ఫకీరు బాబా తొడపై ప్రాణములు వదలెను. బాబా ఒక రోజంతయు శవమునటులే ఉంచుడు అనెను. పిమ్మట పోలీసు వాండ్రు వచ్చి విచారణ జరిపి పిమ్మట శవ సంస్కారము కాజ్ఞనిచ్చిరి. యథోచితముగా శరీరమును తగిన స్థలమునందు పూడ్చిరి. ఆ విధముగా బాబా సన్యాసి గతికి సహాయపడెను. బలరాం మాన్కర్ అను గృహస్థుడొకడు బాబా భక్తుడుగా నుండెను. అతని భార్య చనిపోయెను. అతడు విరక్తి చెంది కొడుకునకు గృహభారం అప్పగించి షిరిడీ వచ్చి బాబాతో నుండెను. అతని భక్తికి బాబా మెచ్చుకుని అతనికి సద్గతి కలగజేయవలనని ఈ దిగువ రీతిన చేసెను. బాబా అతనికి 12 రూపాయలిచ్చి మచ్చీంద్రగడలో ఉండమనెను. బాబాను విడిచిపెట్టి మచ్చీంద్రగడలో నుండుట అతనికిష్టము లేకుండెను. కాని అదే అతనికి మంచి మార్గమని బాబా ఒప్పించెను. అతడు 3 రోజుకు 3 సార్లు ధ్యానము చేయమనెను. బాబా మాటలయందు నమ్మకముంచి మాన్కర్ అచ్చటికి వచ్చెను. అక్కడి చక్కని దృశ్యమును, శుభ్రమైన నీటిని, ఆరోగ్యకరమైన గాలిని, చుట్టుపక్కల గల ప్రకృతి సౌందర్యమును చూసి సంతసించి బాబా సెలవిచ్చిన ప్రకారము మిక్కిలి తీవ్రముగా ధ్యానము చేయ మొదలెడెను. కొలది దినముల పిమ్మట ఒక దృశ్యమును కనెను. సాధారణముగా భక్తులు సమాధి స్థితియందు దృశ్యములను పొందెదరు గాని మాన్కర్ విషయంలో అట్లుగాక చైతన్యమునకు వచ్చిన పిమ్మట దృశ్యము లభించెను. అతనికి బాబా స్వయముగా కనిపించెను. మాన్కర్ బాబాను చూచుటయే కాక తన నజట కేల పంపితివి అని అడిగెను. బాబా ఇట్లు చెప్పెను. షిరిడీలో అనేక ఆలోచనలు నీ మనసును లేచెను. నీ చెంచల మనసుకు నిలకడ కలగజేయవలనని ఇచ్చటకు పంపితిని. కొంతకాలము గడిచిన పిమ్మట మాన్కర్ మచ్చీంద్రగడమును విడిచి బాంద్రాకు పయనమయ్యెను. పూనా నుండి దాదరకు రైల్లో పోవలను అనుకొనెను. టిక్కెట్టు కొరకు బుకింగ్ ఆఫీసుకు పోవగా అది మిక్కిలి క్రిక్కిరిసి ఉండెను. అతనికి టిక్కెట్టు దొరకకుండెను. లంగోటీ కట్టుకుని కంబళి కప్పుకుని ఒక పల్లెటూరు వాడు వచ్చి మీరెక్కడికి పోవుచున్నారు అని అడిగెను. దాదరకని మాన్కర్ బదులు చెప్పెను. అతడిట్లనెను, దయచేసి నా దాదర టిక్కెట్టు తీసుకొనుము, నాకవసరమైన పని ఉండుటచే దాదరకు వెళ్ళుట మానుకుంటిని. టిక్కెట్టు లభించినందున మాన్కర్ ఎంతో సంతసించెను. జేబులో నుంచి పైకము తీయనంతలో ఆ జానపదుడు అంతర్ధానమయ్యెను. మాన్కర్ ఆ గుంపులో అతనికై వెతకెను కాని లాభం లేకపోయెను. అతని కొరకు బండి కదిలినంతవరకు ఆగెను కాని వాని జాడయే కానరాకుండెను. మాన్కర్ కలిగిన వింత అనుభవములందు ఇది రెండవది. ఇంటికి పోయి తిరిగి మాన్కర్ షిరిడీ చేరెను. అచ్చటి నుండి షిరిడీలోనే బాబా పదములను ఆశ్రయించి ఉండెను. వారి సలహాలను అనుసరించి నడుచుకొనుచుండెను. తుదకు బాబా సముఖమున వారి ఆశీర్వాదములతో ఈ ప్రపంచమును విడిచినందువల్ల అతడెంతో అదృష్టవంతుడు అని చెప్పవచ్చును. తాత్యా సాహెబ్ నూల్కర్.
తాత్యాసాహెబ్ నూల్కర్ గురించి హేమాడ్ పంత్ ఏమీయూ చెప్పి ఉండలేదు. వారు షిరిడీలో కాలపు చేసిన వారిని మాత్రం చెప్పెను. సాయిలీలా పత్రిక నుంచి ఈ వృత్తాంతమును గ్రహించితిమి. 1909వ సంవత్సరంలో తాత్యాసాహెబ్ పండరీపురంలో సబ్జడ్జిగా ఉండెను. అప్పుడు నానాసాహెబ్ చాందోర్కర్ అచట మామలద్దారుగా ఉండెను. ఇద్దరూ చాలాసార్లు కలుసుకుని మాట్లాడుచుండిరి. తాత్యాసాహెబ్కు యోగులయందు నమ్మకము లేకుండెను. నానాసాహెబ్కు వారి యందు మిగుల ప్రేమ. అనేక పర్యాయములు నానాసాహెబ్ నూల్కర్కు బాబా లీలలను చెప్పి షిరిడీకి పోయి వారి దర్శనము చేయమని బలవంత పెట్టెను. తుదకు రెండు షరతులపై నూల్కర్ ఒప్పుకొనెను. అందులో ఒకటి బ్రాహ్మణ వంటవాడు దొరకవలెను. రెండవది బహుకరించుటకు చక్కని నాగపూరు కమలాఫలములు దొరకవలెను. భగవత్ కటాక్షముచే ఈ రెండునూ తటస్థించెను. ఒక బ్రాహ్మణుడు నానాసాహెబ్ వద్దకు రాగా అతడు వానిని తాత్యాసాహెబ్ నూల్కర్ వద్దకు పంపెను. ఎవరో కాని 100 కమలాఫలములను నూల్కర్కు పంపిరి. రెండు షరతులు నెరవేరుటచే తాత్యాసాహెబ్ షిరిడీకి తప్పక పోవలసి వచ్చినది. మొట్టమొదట బాబా అతనిపై కోపగించెను. క్రమముగా బాబా అవతార పురుషుడని తగిన నిదర్శనములు తాత్యాసాహెబ్ నూల్కర్కు లభించెను. కనుక అతడు బాబా ఎడల మక్కువపడి తన అంత్యదశ వరకు షిరిడీలోనే ఉండెను. తన అంత్యదశలో మత గ్రంథముల పారాయణమును వినెను. చివరి సమయంలో బాబా పాతతీర్థమును అతనికి ఇచ్చిరి. అతని మరణవార్త విని బాబా ఇట్లనెను, అయ్యో, తాత్యా మనకంటే ముందే వెళ్ళిపోయినాడు, అతనికి పునర్జన్మ లేదు. మేఘశ్యాముడు 28వ అధ్యాయంలో మేఘుని కథ చెప్పితిమి. మేఘశ్యాముడు మరణించగా గ్రామవాసులందరూ శవం వెంట వెళ్ళిరి. బాబా కూడా వెంబడించెను. బాబా అతని శవంపై పువ్వులు చల్లెను. దహన సంస్కారమైన పిమ్మట బాబా కంట నీళ్లు కారెను. సాధారణ మానవుని వలె బాబా చింతా విచార మగ్నుడైనట్లు కనపడెను. శవమంతయు పూలతో కప్పి దగ్గరి బంధువువలే ఏడ్చి బాబా మసీదుకు తిరిగి వచ్చెను. యోగులనేకులు భక్తులకు సద్గతినిచ్చుట విందుము. కాని బాబా గొప్పతనం అమోఘమైనది. క్రూరమైన పులి కూడా వారి వల్ల సద్గతినే పొందెను. ఆ కథయే ఇప్పుడు చెప్పుదును. పులి. బాబా సమాధి చెందుటకు 7 రోజుల ముందు ఒక విచిత్రమైన సంగతి షిరిడీలో జరిగెను. ఒక నాటుబండి వచ్చి మసీదు ముందర ఆగెను. ఆ బండిపై ఇనప గొలుసులతో కట్టి ఉంచిన పులి ఉండెను. దాని భయంకరమైన ముఖము వెనుకకు తిరిగి ఉండెను. దానిని ముగ్గురు దూర్వేషులు ఊరూ త్రిప్పి పెంచి ఊరూరు త్రిప్పి డబ్బులు సంపాదించుకుంటుండ్రి. అది వారి జీవనోపాధి. ఆ పులి ఏదో జబ్బుతో బాధపడుచుండెను. అన్ని విధముల మందులను వాడిరి కాని వారి ప్రయత్నములు నిష్ఫలమయ్యెను. బాబా కీర్తి విని వారు దానిని షిరిడీకి తీసుకుని వచ్చిరి. దానిని గొలుసులతో పట్టుకుని ద్వారము వద్ద నిలబెట్టి దూర్వేషులు బాబా వద్దకు పోయి దాని విషయమంతయు బాబాకు చెప్పిరి. అది చూచుటకు భయంకరముగా ఉండియు జబ్బుతో బాధపడుచుండెను. అందుచేత మిగులు చికాకు పడుచుండెను. భయాశ్చర్యములతో దానివైపు ప్రజలందరూ చూచుండిరి. బాబా దానిని తన వద్దకు తీసుకుని రమ్మనెను. అప్పుడు బాబా ముందుకు దానిని తీసుకుని వెళ్ళిరి. బాబా కాంతికి తట్టుకొనలేక అది తలవాల్చెను. బాబా దానివైపు చూడగా అది బాబా వైపు ప్రేమతో చూచెను.
వెంటనే తన తోకను నేలపై 3 సార్లు కొట్టి తెలివి తప్పి కిందపడి చచ్చిపోయెను. అది చచ్చిపోవుట చూసి దూర్విషులు విరక్తి చెంది విచారంలో మునిగిరి. కొంతసేపటికి వారికి తెలివి కలిగెను. ఆ జంతువు రోగముచో బాధపడుచు చచ్చుటకు సిద్ధముగా ఉండుచే దానిని బాబా సముఖమున వారి పాదముల వద్ద ప్రాణములు కోల్పోవుట దాని పూర్వజన్మ ఫలమే అని భావించిరి. అది వారికి బాకీ పడి ఉండెను. దాని బాకీ తీరిన వెంటనే అది విమోచనము పొంది బాబా పాదముల చెంత ప్రాణములు విడిచినది. యోగుల పాదముల కడ వినమ్రులై ప్రాణములు విడిచివారు రక్షింపబడుతురు. వారెంతో పుణ్యము చేయనిదే వారి కట్టి సద్గతి ఎట్లు కలుగును? ఓం నమో శ్రీ సాయినాథాయ. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. 31వ అధ్యాయము సంపూర్ణము. స్వస్తి.